మన అనుకున్నటువంటి వాళ్ళు మోసం చేస్తే విపరీతమైన పెయిన్ వస్తుంది. బయటోడు గనక మోసం చేస్తే కోపం మాత్రమే వస్తుంది. థిన్ లేయర్ ఒకటి ఉంటుంది. ఎలానంటే రెండిటి దగ్గర ట్రస్ట్ బ్రేకే ఉంటుంది. బట్ ఒకటి టెంపరీ పెయిన్, ఒకటి పర్మనెంట్ పెయిన్ ఉంటుంది. ఎందుకు అలా అవుతుంది అని అంటే ఇక్కడ లాట్ ఆఫ్ ఎమోషన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. మన అనుకునేటువంటి వాళ్ళ దగ్గర డిపెండెన్సీ పెరిగిపోతుంది, బిహేవియరల్ ఆస్పెక్ట్ కూడా చూసుంటాము. దానితో పాటు ఒక ట్రస్ట్ అనేది ఉంటుంది. ఆ ట్రస్ట్ కూడా బ్రేక్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. సో సడన్ షాక్ అనమాట. ఫలానా వాడు మోసం చేశాడు అంటే తీసుకోవడానికి బ్రెయిన్ కూడా యాక్సెప్ట్ చేయదు. ఆల్రెడీ ఇతను ఇలాంటోడు అనేటువంటి నమ్మకం ప్రోగ్రామ్ అయ్యి ఉంది. సడన్గా ఇది ఇలాంటోడు కాదు, ఇంకొక మనిషి ఉన్నాడు అనేటువంటి విషయం ఎప్పుడైతే తెలుస్తుందో దాన్ని తీసుకోవడానికి బ్రెయిన్ కాదు కదా, అసలు డైజెస్ట్ చేసుకోవడానికి టైం పట్టేస్తుంది ఆ షాక్లో నుంచి బయటికి రావడానికి. సో ఆ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బయటోడు ఉన్నాడు అనుకోండి, ప్యూర్ టెంపరీ రిలేషన్షిప్ అయ్యి ఉండొచ్చు, డిపెండెన్సీ ఉండదు, బిహేవియర్ అతను ఎలాంటోడో మనకు పెద్ద ఇది కూడా లేదు. తెలియనోడు ఎన్ని చేసినా కూడా దాన్ని తీసుకోవడానికి మన బ్రెయిన్ యాక్సెప్టెన్సీ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటుంది. బట్ తెలిసినోడు చేశాడు అని అంటే లోపల ఒక పెయిన్ ఉంటుంది, తెలియకుండానే రిలేషన్షిప్ మీద ఇన్సానిటీ ఉంటుంది. ఒక మనిషి అది ఎప్పుడైతే ఫీల్ అవుతాడో దాని నుంచి బయటపడటం కష్టమైపోతుంది. దీనికి ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది. బయటోడు మోసం చేస్తే బుద్ధితో ఆలోచిస్తాం, అందుకే కోపం వస్తుంది. సొంతోడు మోసం చేస్తే మనసుతో ఆలోచిస్తాము, అందుకే బాధ ఎక్కువ ఉంటుంది.